రైతు సోదరులకు శుభోదయం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే ఫిబ్రవరి మూడు రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel. మనం ఈరోజు అనంతపురం టమాటా మార్కెట్ దిగుమతి గురించి మరియు రేట్స్ గురించి మరియు మదనపల్లి టమాటా స్టాక్ గురించి మరియు తిరుపతి టమాటా రేట్స్ గురించి తెలుసుకుందాం. ముందుగా అనంతపురం టమాటా స్టాక్ గురించి మాట్లాడుకుంటే దిగుమతి అనేది నిన్న కంటే తగ్గింది. ఈ దిగుమతి తగ్గడం వల్ల కొద్దిగా రేట్లు రైజ్ అవుతున్నాయి. అది క్వాలిటీ లేక అమ్ముతున్నాయి. అలా ఇక్కడ పదహైదు కిలో బాక్సు, చిన్న బాక్సు, స్మాల్ బాక్సు. ఇక్కడ సూపర్ టాప్ చూసుకుంటే ఇంతవరకు ఇప్పటి వరకు మూడు వందల పదహారు అమ్మారు. ఎక్కువ యావరేజ్ చూసుకుంటే నూట అరవై రూపాయల నుంచి నూట డెబ్బై, నూట ఎనభై, నూట తొంభై, రెండు వందలు, రెండు పది, రెండు ఇరవై, రెండు ముప్పై, రెండు నలభై దాకా అమ్మారు యావరేజ్. అలాగే తిరుపతి టమాటా రేట్స్ గురించి మాట్లాడుకుంటే ఇక్కడ సూపర్ టాప్ వచ్చి నాలుగు వందల యాభై రూపాయలు దాకా అమ్మారు. నిన్న అయితే ఐదు వందలు అమ్మారు. ఈరోజు కొద్దిగా యాభై రూపాయలు డౌన్ అయింది. అలాగే మదనపల్లి టమాటా స్టాక్ గురించి మాట్లాడుకుంటే స్టాక్ అనేది ఇంచుమించు నిన్నట్లాగే వచ్చింది, తక్కువ వచ్చింది. ఈ రాయపూర్ బండి ఒక బండి వచ్చింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.